ఈ భూప్రపంచంలో ఏ చెట్టుకు లేని ప్రత్యేకత పారిజాతానికి ఉంది. అందుకేనేమో పారిజాత సుమదళాల అంటూ ఆరుద్ర కూడా పాట రాశారు. పైగా పారిజాత చెట్టు ప్రస్తావన భాగవతంలో కూడా కనిపిస్తోంది. నారదుడు పారిజాత పుష్పాలను తీసుకొచ్చి రుక్మిణీదేవికి అందిస్తాడు. దాంతో సత్యభామ కోపంతో అలుగుతుంది. నారదుడు ఆ పుష్పాన్ని తనకి కాకుండా రుక్మిణికి ఇవ్వడంపై ఆగ్రహిస్తుంది. ఆమె కోపాన్ని తగ్గించడానికి పారిజాత చెట్టునే నీ పెరట్లో నాటుతానని కృష్ణుడు ఆమెకు హామీ ఇచ్చాడట. అంతటి విశిష్టత కలిగిన పారిజాత పుష్పం యొక్క చరిత్రను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు స్వయంగా పారిజాత వృక్షాన్ని దేవలోకం నుండి తీసుకువచ్చి భూమిపై నాటాడని చెబుతారు. అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది ఈ చెట్టు దేవలోకానికి సంబంధించినదని. ఈ చెట్టుకు సంబంధించి పురాణాలలో కూడా చాలా కథలు ఉన్నాయి. మన పురాణాల ప్రకారం పాలసముద్రం నుండి బయటకు వచ్చిన పవిత్రమైన వస్తువులలో పారిజాత చెట్టు కూడా ఒకటని అంటారు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు పాలసముద్రం నుండి కామధేనువు, కల్పవృక్షం పుట్టాయని చెబుతుంటారు కదా, ఆ కల్పవృక్షమే ఈ పారిజాతం. అలాగే విష్ణుమూర్తి కోరిక మేరకు ఇంద్రుడు మానవజాతి ప్రయోజనాల కోసం ఈ పారిజాత వృక్షాన్ని ఈ భూమి మీదకు పంపాడనేది మరో కథనం. పారిజాత చెట్టుతో సంబంధం ఉన్న మరో పురాణ కథను చూస్తే మహాభారతంలో పాండవులు తన తల్లి కుంతితో కలిసి అడవిలో నివాసముంటారు. ఆ సమయంలో శివుడిని ఆరాధించడానికి కుంతికి పారిజాతం పూలు దొరకలేదు. అప్పుడు అర్జునుడు ఇంద్రుడిని ఆరాధించి పారిజాత చెట్టును ఇవ్వమని కోరతాడు. అలా తన కొడుకు కోరిక మేరకు ఇంద్రుడు పారిజాత చెట్టును ఇచ్చాడని అంటారు. ఇంత పవిత్రమైన ఈ వృక్షాన్ని ఉత్తరప్రదేశ్లోని పారంబంకి సమీపంలో కిందూర్ గ్రామంలో మనం చూడొచ్చు. ఈ చెట్టుకు కాసే పువ్వులు ఎప్పుడూ మెరుస్తూనే ఉంటాయి. నూతన దంపతులు ఈ చెట్టుకు దారం కట్టి ప్రార్థిస్తే వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక కొత్త జంట పారిజాత పుష్పాలతో దేవుళ్ళందరినీ పూజిస్తే ఎంతో మేలు జరుగుతుందని పండితులు చెబుతారు. అంతేకాదు, ఈ పూల నుండి మంచి సుగంధ తైలాన్ని కూడా తయారు చేస్తారు. దీని ఆకుల రసాన్ని పిల్లలకు విరేచనకారిగాను వాడతారు. పారిజాతం చెట్టు ఆకులు మన చేతికి ఉండే 5 వేళ్ల మాదిరిగా ఉంటాయి. దీన్ని పైభాగాన ఉండే ఆకులు 7 భాగాలుగా కనిపిస్తాయి. ఈ ఆకులతో కాచిన కషాయాన్ని కీళ్ల నొప్పుల నివారణకు వాడతారు. నిఫా వైరస్ వంటి మహమ్మారిని నివారించేందుకు కూడా పారిజాతం చక్కగా ఉపయోగపడుతుందని నిపుణులు చెబుతున్నారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే పారిజాతం చెట్టు ఆకులు, కొమ్మలు అసలు రాలవు. చాలా బలంగా ఉంటాయి. కేవలం పూలు మాత్రమే రాలతాయి. దీని వయసు 1000 నుండి 5000 సంవత్సరాలు ఉంటుందని అంటుంటారు.
ఇక పారిజాతంలో 9 రకాలు ఉన్నాయి. ఎర్ర రంగుతో ఉండేదాన్ని ముద్ద పారిజాతం అంటారు. మరొకటి రేకుల పారిజాతం. తెల్లగా ఎర్ర కాడతో చిన్నగా ఉంటుంది. తెల్లారేసరికి చెట్టు కింద పూలు రాలి ఉంటాయి. పసుపు పచ్చ రంగులో ఉండేది ఇంకో రకం. నీలిరంగు, గన్నేరు రంగు, గులాబీ రంగు, తెలుపు రంగు, ఇలా 9 రకాలుగా పారిజాత పుష్పాలు ఉంటాయి. ఎరుపు రంగు పారిజాతంలో విష్ణువును ఆరాధించకూడదు. ఎందుకంటే ఎరుపుది తమో గుణం కాబట్టి, విష్ణుమూర్తి సాత్వికుడు కాబట్టి ఎరుపు రంగు పారిజాతాలలో ఆయనను పూజించకూడదు. పారిజాత పుష్పాన్ని చెట్టు మీద నుండి కోయకూడదు. కింద పడిన పూలను మాత్రమే వినియోగించాలి. దీనికి కారణం నేనిస్తే తప్ప నా నుంచి ఎవరు లాక్కోకూడదు అని పారిజాత వృక్షం తపస్సు చేసి ఆ వరాన్ని పొందిందని చెబుతుంటారు. అందుకే భూమి స్పర్శ, మట్టి స్పర్శ, జలస్పర్శ తర్వాత మన హస్త స్పర్శ పారిజాతానికి కావాలి. 5 స్పర్శలతో పారిజాతం పంచమహాపాతకాలను పోగొడుతుందని శాస్త్రం చెబుతుంది.